సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జమ్మికుంట పట్టణ ఎస్ఐ టి వివేక్ అన్నారు. పట్టణంలోని అన్నపూర్ణ థియేటర్ ఎదురుగా సైబర్ నేరాలు తదితర అంశాలపై యువతకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ వివేక్ మాట్లాడుతూ నేటి యువత గంజాయి బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకోవడం కాకుండా కుటుంబాన్ని సైతం రోడ్డు పాలు చేస్తున్నారని అన్నారు. గంజాయి ఉందనే సమాచారం ఉంటే నేరుగా తమకు సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని ఎస్ఐ తెలిపారు. ఫ్రీగా లక్షల రూపాయలు వస్తున్నాయని నమ్మించి మోసం చేసే నేరగాళ్లు ఎక్కువయ్యారని యువత జాగ్రత్తగా ఉండాలని అన్నారు.
గంజాయి అనేది మనోళ్ళు ఇక్కడ ఉన్న పిల్లలు తాగుతారు, కానీ బయట వాళ్ళు బిజినెస్ చేస్తారు, వాళ్ళు పైసలు సంపాదించుకుంటారు. ఇక్కడ మనోళ్ళు చెడు వ్యసనాలకు గురై వాళ్ళ జీవితం ఖరాబ్ చేసుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. సిగరెట్లు ఒక నలుగురు ఐదు పోరగాళ్ళు కలిసి సిగరెట్లు పోయి ఒక రహస్య ప్రదేశం అంటే ఎవరు పోని చోట తాగుతుర్రు అంటే మనం అర్థం ఏం చేసుకోవాలా, గంజాయి తాగుతుర్రు అని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. 1,50,000 బండి 20,000కి ఇస్తా అని చెప్పి 5,000 5,000 5,000 అటు 20,000 30,000 తీసుకొని తర్వాత స్విచ్ ఆఫ్ చేసి మనకు దొరకకుండా చేస్తారు, మన డబ్బు పోతుంది. అట్లాంటిది. ఇంకోటి, మనకు ఒక ఫోన్ వస్తుంది, మేము మీ బ్యాంకు అకౌంట్ అప్డేట్ చేయాలి మీరు అని చెప్పి లింక్ చేయాలని చెప్పి ఫోన్ వస్తుంది, మీ నెంబర్కి ఓటీపీ వచ్చిందని చెప్తుంది. అంటే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేస్తారా? అసలే చేయరు. మనం పోయి మన నుంచి మనం పోయి ఏదైనా చేసుకుంటే అదవుతుంది, కానీ ఎప్పుడు కూడా బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేయరు. అర్థమైందా?